చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఎందుకంటే ఎక్కడ లేని విధంగా మున్సిపాలిటీ ముందుకు పోవాలనే ఉద్దేశంతో కొత్త అజెండా ఎక్కడ కూడా ఏ మున్సిపాలిటీలో కూడా పెట్టిండరు అలాంటి అజెండాను మేము పెట్టినాం మీరందరూ వచ్చి మా మా కౌన్సిల్ మీటింగ్ మీరు అందరు అటెండ్ అయ్యి ఆ అజెండా మీరు కూడా రేపు లైవ్లో పెట్టాలనే ఉద్దేశంతోనే నా కోరిక అలానే నా ఉంది నేను లాస్ట్ టైమే డిటీసీ గారికి ఎస్పీ గారికి ఇచ్చా ఏమే దాడి మీద ఎలాంటి జవాబు లేదో ఆ రోజు నేను ఏం చెప్పినా అయ్యా ఇన్ని రోజులు టైం ఇస్తున్నాను ఇన్ని రోజులు నేను టైం ఇస్తున్నాను లేని పక్షంలో డిటిసి ఆఫీస్ ముందర ఎస్పీ ఆఫీస్ ముందర బైఠాయించుతా అని చెప్పినాను నేను బుధవారం మా జనంతో అనంతపూర్లో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ అనుకుంటా అక్కడ నేను ఒక కంప్లైంట్ చేయాలనుకుంటున్నా ఏమే అంతకుముందు కమిషనర్ గారు సీతారామాంజన్ గారి మీద మా డిటిసి ప్రసాద్ రావు మీద మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పేర్ని నాని మీద మా ఎమ్మెల్యే ఆయన ఇద్దర్ కుమార్ల మీద కంప్లైంట్ చేస్తున్నా అది రిజిస్టర్ చేసేంతవరకు అక్కడే బయట ఇస్తా ఎందుకంటే కొత్తగా వచ్చారు ఎస్పీ గారు నేను ఆయనకు ప్రాబ్లం క్రియేట్ చేయదలుచుకోలే అవినో ఇక్కడ గలాట్ అయినప్పుడు మేము మూడు కేసులు రిజిస్టర్ చేసేవి నేను చెప్పితే దానికి ఇంతవరకు మాకు ఎలాంటివంటి కేసు రిజిస్టర్ చేయలేదు కాబట్టి ఆ మూడు కేసులు ఇది రిజిస్టర్ చేయాల్సిందే చేసేంత వరకు ఆ స్టేషన్ నుంచి పోము మాకు న్యాయం జరగాల ఒకప్పుడు నా శిష్యుడు పొట్టి రవీంద్రారెడ్డి గారు ఏమి చేయని శిక్షకు ఐదేళ్ళు బహిష్కరించినారు తాడిపత్రి తాడిపత్రి చుట్టుపక్కల ఎలనూరు తిమ్మంపల్లి స్టేట్ లెగే రాకూడదని బహిష్కరించినారు ఇప్పుడు కూడా అదేవిధంగా ఎస్పీ గారిని కోరడం అనేది జరుగుతుంది ఏమనే ఎస్పీ గారు కొత్తగా వచ్చారు మేము చెప్పింది కొద్దిగా ఆలోచించి ఎందుకంటే ఇవన్నీ తెలియదు పెద్ద మా కోరిక మీరు ఎంక్వైరీ చేయవలను మా మీద ఎంత హరాస్మెంట్ చేసినారు ఏమి అని రోజు పొట్టి రవి అని నిన్నటి వరకు ఊర్లోకి రానిలేదు ఆయన మా ఎమ్మెల్యే గారు ఎక్స్ ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు ఏ పార్టీ వచ్చినా ఏమొచ్చినా నేను ఫ్రాక్షన్ చేస్తా అంటాడు మేము ఇది నేను మాట్లాడిన మాటలు కాదు తెప్పించుకోండి వీడియోలు తెప్పించుకోండి అన్నీ తెప్పించుకోండి త్రూ ఇంటెలిజెన్స్ మాకు ప్రాణహాని ఉంది నాకు ఒకరిగా కాదు అందరికీ తాడిపత్రిలో ఫ్రాక్షన్ చేస్తాడంట ఫ్రాక్షన్ నేను నా మాటలు కాదు ఇవి ఆయన సొంత మాటలే ఆయన్ని బహిష్కరించాల్సిందే బహిష్కరించకపోతే ఆయన ఏం చేస్తాడు పార్టీ చేస్తాడు అప్పుడు ముందు చుట్టూ ఎవరుండారు గన్మెన్ ఉన్నారు ఆడి జీవితమే గన్మెన్ జీవితం టూ ప్లస్ టూ ఇస్తే నలుగురు ఉండాలి ఆడ అది ఆయన ఇష్టం ఎక్కడివైనా ముందర ఎస్కాట్ ఆయన ఇష్టం మేము వద్దలే ఆయనకు అది మా ఇష్టం కాదు ఆయన ఇష్టం మన ఎలక్షన్ తర్వాత మరుసటి రోజు ఆయన ఆయన ఇంటి నుంచి పదహైదు కిలోమీటర్లు ఉండే సూర్యుని ఇంటికి అందరూ పనుకునే టైంలో మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఆయన ఆయన ఉన్నారు ఎస్కాట్ గన్మెన్లు పోయి వాడి ఇంట్లో పనుకుంటే వాడిని సాగుకొట్టి వస్తారు వస్తే ఏం చేస్తారు త్రీ నాట్ సెవెన్ వాడి మీద ఎమ్మెల్యే మీద త్రీ నాట్ సెవెన్ ఇది న్యాయమా ఈ పొద్దు చెప్తాడు నాకైతే చెప్పలేదు ఇప్పుడునే డివైస్పి చెప్తాడంట డీవైస్పి చెప్తాడంట మా లాయర్కి దాంట్లో ఏముంది హైకోర్టు ఆర్డర్ అట్ ద టైం వెన్ దే అరెస్ట్ మీ ఐ టిక్యూ వాట్ ఐటి వాట్ జామీన్లు నువ్వు లా అంటాను రా ఇంట్లో కూర్చున్నా ఇప్పుడు మీటింగ్కి వచ్చాను మళ్ళీ ఇంట్లోనే ఉంటాయి అక్కడికి పోవటం రా అరెస్ట్ చేయి అరెస్ట్ చేయి రండి అరెస్ట్ చేస్తున్నా వాడు జామీన్లు ఇస్తాడంటే నేను ఇయ్యాలంట నువ్వు అరెస్ట్ చేసి దాంట్లో ఏముంది ఈ ఒకటో తెచ్చి కొత్త ఇది వచ్చింది భారత్ ఇదని అది కూడా చదువుకున్నా ఓ డిఎస్పీ రా అరెస్ట్ చేస్తురా రా నువ్వు డ్యూటీ ఇచ్చా నేను నా నేను బెయిల్ నేను ఇస్తాను లేదు నాకు ఏడు లేడు ఇచ్చేవాడు లోపల కూర్చుంటా ఈ ఐదేళ్ళు మొత్తం నాశం చేసింది ఆంధ్రప్రదేశ్ని ఐఏఎస్ ఐపీఎస్ఏ ఈరోజు లాడా ఈరోజు లాడా ఆ రోజే కంట్రోల్ చేసి ఉంటే మా ఇంటికి ఎప్పుడు వచ్చినాడు ఎమ్మెల్యే ఆ రోజే కంట్రోల్ చేసింటే ఇంతవరకు రాదు మొత్తం తప్పు చేసిందే పోలీస్ పోలీస్ ఈరోజు చెట్లు కొడితే మా పెద్ద దిక్కు లేదా నేను చెప్దామనుకున్నాను చేయను అయితే చెప్దామనుకుంటే పొద్దునమే కొడతారు ఏం చెప్తారు కనీసం నువ్వు ఎఫ్ఐఆర్ రాసుకోవా ఏమనుకుంటారు మీరు ఏమనుకుంటారు కొత్త స్పాయిల్ చేసింది మీరే స్పాయిల్ చేసి పొద్దున్నే ఇచ్చేస్తారా అంటే బాబాగలం ఎవరు ఆడొస్తుంటే ఎవరు మొబ్బులు ఆయన ఎవరో కూడా తెలియదు పెద్ద పెద్ద పాపం మళ్ళీ తీసుకెళ్తారు ఈ బుద్ధి అదే చేయండి బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడి బహిష్కరించాలా ఆ వాడిని వాడేతకు బహిష్కరించారు వాడు ఊర్లేకొస్తే వాడిని పంచిప్పి కొడతాం పోలీసు వాళ్ళు చెప్తున్నా ఇప్పుడే ఏ బహిష్కరించండి చేయలేదా యు వాంట్ ద రికార్డ్ ఏ దానికి బహిష్కరించారు అండి పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అని నీకు ఉన్నారు ఫ్రాక్షన్ చేసినారు మాటలు నీకు మాటలు అవి పంచ ఎందుకని మంచి డ్రాయర్ వేసుకోండు నీకు ఉంది అది డ్రైర్ వేసుకోవాలి ఎవరు చూసేది నిన్ను మేము ఇప్పటికే చూడలేకుంటాం నీ మధ్య సమే డ్రైర్ వేసుకుంటారా ఖచ్చితంగా కొడతారు తాడిపత్రుల్లో హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాక్చర్ చేయి చేస్తా ఉన్నావు కదా ఈ పొద్దు పోలీసులు వచ్చి మా ఇంటి చుట్టూ పోలీసు వాళ్ళు పెడతారా ఏంటికి ఇంకొక ఎస్పీ అంటుంది ఐఎమ్ మెయింటైన్ ఇలాడ్ ఏమిలా యూ షుడ్ హ్యావ్ మెయింటైన్ దట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ డెఫినెట్లీ దానికి ఏమైనా ఉంటుంది నాకు తాడపత్రలో శత్రువులు లేరు ఎందుకంటే నా కొడుకుని మళ్ళీ ఒక ఇరవై ఏండ్లు ఎమ్మెల్యేగా చూడాలని కోరిక ఉంది నాకు ఆయన పాడిన విరుబడి పెద్ద పెద్ద ఎమ్మెల్యే కాలు ఎంపీలే చేరుతా ఉన్నప్పుడు ఎందుకు నాకు వాళ్ళతో పాపం ఒక నలుగురు ఐదు ఉన్నారు ఐ విల్ గో ఐ విల్ నాట్ డివైట్ లా ఈ ఐదు మందికి ఐ విల్ గో అకాంట్రీదు లా మీరంటే డివేట్ చేస్తారు పోలీస్ డివోసి చెప్తా అంట రా ఈడే ఉన్నా మున్సిపల్ ఇంకా లేదా ఇంకొంచె ఇంటికి పోతా మాట్లాడదావు నువ్వు ఏది మాట్లాడింది నువ్వా ఇంకోటి చెప్తున్నా ఈరోజు మా ఊర్లో మేము పర్మిషన్ తీసుకోం ఏ పండగ వచ్చినా ఇట్స్ డ్యూటీ టు దాన్ని నెరవేర్చాల్సింది పోలీస్ ప్రదాని పర్మిషన్ అంటే మీరు వద్దంటే మేము కూర్చోవాలి ఇంట్లో ఆర్ దే టు సేవ్ గార్డ్ ద పబ్లిక్ మా ఊర్లో ఒక ఇంటిమేషన్ వస్తుంది మీకు అంతే మా ఊర్లో పండగ చేసుకుంటామని మా పల్లెళ్ళు మా కాన్స్టిట్యూన్స్ లో ఎస్ ఇస్ అవర్ రైట్ టు డూ పర్మిషన్ ఇచ్చేదానికి ఓన్లీ ఇంటిమేషన్ సో దట్ మీరు మీ సెక్యూరిటీ పెట్టుకోండి అన్వాంటెడ్ పీపుల్ ఉంటే బైండ్ ఓవర్ చేసుకోండి అంతే కానీ అన్ని ఫెస్టివల్లు జరుగుతాయి అన్ని ఫెస్టివల్లు జరుగుతాయి ఇట్స్ అవర్ రైట్ ఇట్స్ అవర్ రైట్ ఎస్ మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి లేదు అన్వాంటెడ్ పీపుల్ ఉంటే దో డిస్టర్బ్ అంటే ఆ రోజు తీసుకుని పోలీస్ స్టేషన్లో పెట్టుకోండి అంతే ఒకరి కోసం ఇద్దరి కోసం ఫెస్టివల్స్ చేసుకొద్దంటారా ఇవే ఎప్పటి నుంచో వచ్చినాయండి మీరు మీరు కాపాడండి వద్దంట వద్దా ఏదో వద్దా ఏది వద్దా మీరే ఉండేది ప్రొటెక్షన్ ఇచ్చేదానికి ఉండేది మా దీంట్లో మేము పంటగలు చేసుకోకూడదా ఓన్లీ ఇంటిమేషన్ విల్ వీ డోంట్ వాంట్ యువర్ ప్రమీషన్ ఎక్కడ లేదో రా తిప్పుదాస్టిట్యూషన్ రైట్ టు డూ మీరు ప్రొటెక్షన్ మీకు అనుమానం ఉంటే వాళ్ళు తీసుకొని లోపల పెట్టుకోండి అంతేగానే ఇప్పటి నుంచి ఇంటిమేషనే ఈ రోజు నుండి ఇంటిమేషన్ పండగలకు దట్ ఈస్ యువర్ డ్యూటీ టు సీ దట్ గా జరిగేదట్టుగా అంటే ఒక బాగా కూర్చుండేదే ఇచ్చేయలేదు పర్మిషన్ ఇచ్చేయలేదు పర్మిషన్ ముందేమో ఇస్తారు నిన్న మన చూసులే మళ్ళీ అప్పుడు పోయేది వద్దనేది క్వశ్చనే లేదు వేరే లా ఈ ఐదేళ్ళు లా లేదు అందరికి అలవాటు అయిపోయింది అవతలోడేమో చేసినాడు ఇతలోడేమో భరించినాడు క్వశ్చనే లేదో నేను ఈడే ఉన్నా అరెంట్ చేసుకో ఏమవుతుంది ఏమి ఆర్ డూయింగ్ యువర్ డ్యూటీ ఐ విల్ నాట్ టు ఇట్ కానీ యూ హు బ్యాన్ దట్ ఫెలో వై యూ బ్యాన్ అవర్ పీపుల్ ఎట్లా పండగలు వద్దంటారో అటనే ఇద్దరు కొడుకులు వాడిని పహిష్కరించండి అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుంచి కాదు ఆంధ్రప్రదేశ్ని బహిష్కరించండి వాడు ఎట్లా పోవాలనుకుంటాడు వాడు ఉండలేడు లేడా వేడు థ్యాంక్ యూ